మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV. నేను మీ సుకన్య. మరైతే ఈసారి కావల్లో చాలా అంటే చాలా విభిన్నంగా ఎక్కువ వెరైటీస్ తో మరి ఎగ్జిబిషన్ అయితే వచ్చింది. ఇదైతే విట్స్ కాలేజీ దగ్గర ఉన్న పెరడ్ గ్రౌండ్ లో ఉందన్నమాట. దీన్ని పోలీస్ గ్రౌండ్ అని కూడా అంటారు. పోలీస్ పెట్రోల్ బంక్ పక్కనే ఉంటుంది ఇది. మరి ఇక్కడికి వచ్చేసింది. మరి ఈ దసరా హాలిడేస్ అన్ని కూడా ఫుల్ గా ఎంజాయ్ చేయాలని చెప్పని ఫ్యామిలీస్ తో, రిలేషన్స్ తో, పిల్లలతో అందరూ కూడా సరదాగా చిల్ అవ్వాలని చెప్పని వచ్చేసింది కదా. మరి నాకైతే లోపలికి వెళ్ళి ఎప్పుడెప్పుడు చూద్దామా అని ఉంది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా వచ్చేసేయండి. సో మరి ఆల్రెడీ చీకటి పడిందో లేదో గ్రౌండ్ అంతా ఇక ఫుల్ గా బైక్స్ తో అండ్ కార్స్ తో నిండిపోయింది. అంటే I mean జనాలతో బాగా నిండిపోయింది అనమాట. మరి ఇంత జనాలు ఉన్నారు అని అంటే ఖచ్చితంగా లోపల ఏదో నిజంగానే వాళ్ళు చెప్పినట్టు చాలా అంటే చాలా వెరైటీస్ ఉంటాయి కదా. మనం కూడా చిన్న చిల్ అవుదాం. మరి స్టార్టింగ్ స్టార్టింగే అదిరిపోయి ఒక ఫారెన్ బ్రిడ్జ్ తో అయితే మనం ఎంటర్ అయిపోతున్నాం అనమాట. దీని మీద ఫారెన్ కి వెళ్ళి ఏం సెల్ఫీ దిగుతాం గురు, అదే ఎక్కడుండి సెల్ఫీ తీసేసుకుంటూ ఫారెన్ కి వెళ్ళే ఫీలింగ్ వస్తుందన్నమాట. మరి అంత చక్కగా ఈ బ్రిడ్జ్ ని అయితే ఒక రియాలిటీ లాగా నిర్మించారు టెంపరీగా అన్నమాట. మరి సో సెల్ఫీ ప్రియులకైతే ఇంతకన్నా మంచి అవకాశం ఉంటుందా? నేను కూడా బ్రిడ్జిలోకి ఎంటర్ అయిపోయాను. సెల్ఫీ ప్రియులలో నేను కూడా ఒకదాన్ని అనమాట. మరి ఇక్కడి నుంచి చక్కగా హాయిగా బై వాక్ చేస్తూ నేను కూడా ఫారెన్ వెళ్ళి బ్రిడ్జి మీద నడిచినంత హ్యాపీగా ఉందన్నమాట. సరే, ఇంకొకటి మీకు చిన్న క్వశ్చన్ అనమాట. ఈ బ్రిడ్జి ఎక్కడుంటుంది, ఎలా ఉంటుంది, దీని నమూనా కింద ట్యాగ్ చేయొచ్చు. మీరు యూట్యూబ్ కామెంట్స్ లో ట్యాగ్ చేయడం మర్చిపోవద్దు. సో మనమైతే లోపలికి వచ్చేసాం, బ్రిడ్జి మీద నుంచి దిగేసాం. నేను అనింది మాత్రం మర్చిపోవద్దు, ఈ బ్రిడ్జి ఏ ఫారెన్ లో ఉంది, ఎక్కడ, ఏంటి అనేది మాత్రం కింద కామెంట్స్ లో సెర్చ్ చేయడం మర్చిపోవద్దు. చిక్ చిక్ చిన్నప్పుడు ఆడుకున్నాం కదా ఇలాగా రంగురంగుల బెలూన్స్, రంగురంగుల బాల్స్, గదలు, పెంగ్విన్ షేప్ బొమ్మలు, ఇవన్నీ కూడా చిన్న చిన్న పిల్లలకి బాగా అలరించే పెద్ద పెద్ద వాటర్ బెలూన్స్ లాగా, రేడియం బాల్స్ లాగా ఉండే చిన్న చిన్న బెలూన్స్ చిన్నప్పుడు ఎప్పుడో చూసుంటారు. మరి ఈ ఎగ్జిబిషన్కి వస్తే ఇలాంటి ఫన్నీ ఫన్నీ మూమెంట్స్ ని ఎన్నో చూడొచ్చు. మా లేడీస్ కి మామూలుగా అంటేనే షాపింగ్ పిచ్చి. ఎక్కడ షాప్స్ కనిపించినా కూడా చక్కగా దూసుకుంటూ వెళ్ళిపోతాం. గాజులు, రబ్బర్ బ్యాండ్లు, అబ్బా అది ఇది అని చెప్పేసి గ్యాప్ లేకుండా కొనేస్తా ఉంటాము. అలాంటిది మరి ఈ ఎగ్జిబిషన్కి వస్తే వామ్మో మొగాళ్ళ పరిస్థితి ఆలోచిస్తుంటేనే చాలా పాపం అనిపిస్తుంది కదా. మరి అన్ని varieties of stick, nail polish, lipsticks, rubber bands, ఇలా చాలా అంటే చాలా వెరైటీస్ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా అందరికీ ఉన్నాయన్నమాట. సో జెంట్స్ మరి జాగ్రత్త. హాయ్.
హాయ్.
నీ పేరు?
సాయి లీలా.
సాయి లీలా.
మరి కావల్లో అయితే ఇన్ని వెరైటీస్ ఎగ్జిబిషన్ పెట్టడం ఇదే ఫస్ట్ టైం కదా, ఎలా అనిపిస్తుంది?
బాగుంది. మేము కొన్ని కొన్ని టేస్ట్లు కూడా ట్రై చేసాం ఫుడ్.
ఓకే,
ఇంకా ఇప్పుడు ఇవి కొందామని వచ్చాము.
ఫ్యాన్సీ ఐటమ్స్ అంటే నార్మల్ గా ఆడవాళ్ళకి పిచ్చి అంటే పిచ్చి, అది చిన్న పిచ్చి కాదనమాట. మరి ఇక్కడైతే ఇన్ని వెరైటీస్ ఆఫ్ ఫ్యాన్సీ ఐటమ్స్ ఉన్నాయి కదా, మరి చూడగానే ఎలా అనిపిస్తుంది?
చూడంగానే మొత్తం కొనేయాలనిపిస్తుంది. కానీ ఈరోజు మేము కాలేజ్ తరపున వచ్చాము.
ఓకే,
అనుకోకుండా వచ్చాము కాబట్టి అన్ని కొనలే, బడ్జెట్ ప్రాబ్లం నిజంగా.
బడ్జెట్ ప్రాబ్లమా? మరి నెక్స్ట్ టైం ఎవరితో వస్తున్నావు అయితే చెప్పు.
నెక్స్ట్ టైం మేమందరం ఫ్రెండ్స్ ఒక 8 మెంబర్స్ గ్యాంగ్ ఉన్నాం.
ఓకే,
మేమందరం వచ్చి ఇంక అప్పుడు ఫుల్ ఎంజాయ్ చేస్తాం.
ఫుల్ ఎంజాయ్ చేస్తాం అనమాట. పేరెంట్స్ ఫుల్ ఎంజాయ్ చేస్తారంట, చూసుకోండి మరి పాకెట్ మనీని అయితే. హాయ్, నీ పేరు?
హాయ్ అక్క. పూజిత.
పూజిత, నైస్ నేమ్ పూజ. మరి కావల్లో అయితే ఇది మంచిగా స్టార్ట్ చేశారు, చాలా వెరైటీస్ పెట్టారంట. నేనైతే ఇంకా లోపలికి వెళ్ళలేదు, చాలా ఎక్సైటింగ్గా ఉన్నాను కదా. మరి మీరంతా చూసి వచ్చారు కదా, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుంది అక్క, మాకైతే చాలా బాగా నచ్చింది. మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది.
ఏం రైడ్స్ ట్రై చేశారు?
ఇంకా ఏం చేయలేదు, చేస్తాం. జైంట్ వీల్ ఎక్కాలని ఉన్నాం.
జైంట్ వీల్ ఎక్కాలని ఉన్నారనమాట. ఈ లోపు ఇవి కనిపించేసరికి వీటిని ఒక లుక్ వేసేద్దాము, బడ్జెట్ లెక్కేసుకుంటా ఉన్నారనమాట. అయితే నెక్స్ట్ టైం ఎంత తెచ్చుకోవాలని.
నిజమే అక్క.
Thank you.
Thank you అక్క.
ఏ హాయ్, నీ పేరు?
హాయ్ అక్క. రమ్య.
రమ్య. రమ్యంగా ఉన్నావు. ఏ Shopping మొదలు పెట్టేశావు మంచిగా, నచ్చాయా బ్యాంగిల్స్?
Thanks.
ఏ బ్యాంగిల్స్ చాలా వెరైటీగా ఉన్నాయి. మరి ఏంటి ఓన్లీ వన్ ట్రైన్ నిండలేదు?
తీసుకుంటాను అక్క, ఇప్పుడే వచ్చాను.
ఇప్పుడే వచ్చావు, తీసుకుంటావు అనమాట.
తీసుకుంటాను.
ఎగ్జిబిషన్ మొత్తం తిరిగావా?
తిరిగాను అక్క, ఇంకా కొంచెం ఇంకా తిరగాలి.
ఇంకా తిరగాలి. రైడ్స్ ట్రై చేసావా?
లేదక్క, ట్రై ఇంకా అయిపోయాక షాపింగ్ అయిపోయి ట్రై చేస్తాను.
షాపింగ్ అయిపోయాక రైడ్స్ ట్రై చేస్తుందంట. నేను చెప్పానా? నేను చెప్తానే ఉన్నా, అరే ఈ ఫ్యాన్సీ ఐటమ్స్ పెడితే బుట్టలు నిండిపోతాయి అని చెప్పని. పేరెంట్స్ పాకెట్ మనీ జాగ్రత్త మరి, ఓకేనా? Thank you.
Thanks అక్క.
మరి ఈ ఎగ్జిబిషన్ అంతా కూడా ఆడవాళ్ళతో, పిల్లలతో, పెద్దవాళ్ళతో, చిన్న వాళ్ళతో చాలా అంటే చాలా అంటే సందడిగా ఉంది. నాకు తెలిసినంత వరకు కావలి జనం మొత్తం ఇక్కడే ఉన్నారేమో అన్నంత బిజీ బిజీగా ఉన్నాయన్నమాట. ఇంకా పర్టికులర్ గా లేడీస్ షాపింగ్ అయితే అసలు చెప్పాల్సిన అవసరం లేదు, అంత బిజీగా ఉన్నారనమాట. మనం కూడా పోయి వాళ్ళని డిస్టర్బ్ చేసేద్దాం. So different different jewellery collections అయితే ఇక్కడ చాలా బాగున్నాయి. ఎప్పుడు రెగ్యులర్ గా వేసుకునే కలెక్షన్స్ కాకుండా మీరు చూస్తున్నారు కదా, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. నాకు తెలిసి నేను యాంకరింగ్ అయిపోయిన తర్వాత నేను కూడా ఒక బ్యాగ్ కి తీసుకెళ్తానేమో, అంత డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉన్నాయన్నమాట. చాలా అంటే చాలా బాగున్నాయి.
హాయ్ అక్క.
హాయ్, ఏం చదువుతున్నావు?
6th class, RSR school.
6th class, RSS school.
RSR.
నీ పేరు?
నిహాల్.
నిహాల్. ఎంతసేపు అయింది ఎగ్జిబిషన్కి వచ్చి?
చాలాసేపు అయిపోయింది, 6:30 కల్లా వచ్చేసా.
6:30కి వచ్చేసావు. అరౌండ్ ఇప్పుడు టైం 8 అవునా? ఏ మరి 1.5 అవర్ నుంచి ఏం ఎంజాయ్ చేసావు నువ్వు ఇక్కడ?
రైట్స్ అన్నీ ఎక్కేసా, బాగున్నా, అన్నీ బాగున్నాయి రైట్స్ అన్నీ.
రైడ్స్ అన్ని ఎక్కేసావా? ఏ వెరీ గుడ్. ఎవరితో వచ్చావు నువ్వు?
నా తమ్ముడు, మా అక్క.
తమ్ముడు, అక్క, ఫ్యామిలీతో వచ్చావన్నమాట. అమ్మా నాన్న?
అమ్మ నాన్న తాతయ్య వాళ్ళతో వచ్చాం.
ఓ పిల్లలందరూ కలిసి వచ్చారు. ఓ తాతయ్యతో వచ్చారా? ఓకే, మరి నీకు ఇక్కడ బాగా నచ్చింది ఏంటి?
Dragon ride.
Dragon ride, ఇంకా
రోల్ పొటాటో చిప్స్ అంటే నాకు బాగా ఇష్టం.
రోల్ పొటాటో చిప్స్ అంటే నీకు బాగా ఇష్టం. మరి ట్రై చేసావా?
ట్రై చేసాం, బాగుంది, నచ్చింది.
బాగుందా? నచ్చిందా?
మీరు కూడా ట్రై చేయొచ్చు.
నేను కూడా ట్రై చేయొచ్చా? ఓకే, ట్రై చేస్తా. బిల్ నువ్వు కట్టాలి మరి, మళ్ళీ మనమాట. ఓకేనా? Thank you. పర్లేదు. హాయ్, నీ పేరు?
హాయ్ అక్క. జైదీప్ సాయి.
జైదీప్ సాయి. ఏం రైడ్స్ ట్రై చేసావు నువ్వు ఇక్కడ?
డ్రాగన్ రైడ్, ఇంకా చాలా రైడ్స్ అక్క.
ఇంకా చాలా రైడ్స్ ఎక్కావు. మరి కావల్లో ఇంత పెద్దగా ఇన్ని వెరైటీస్ ఆఫ్ రైడ్స్ ఎప్పుడు పెట్టలేదు కదా, మరి ఈసారి పెట్టారు కదా, నీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది.
చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మళ్ళీ వస్తావా? పక్కా?
వస్తానక్క.
Thank you. Hi, నీ పేరు?
hi అక్క.
హర్షిత. హర్షిత, హర్షిత, మరి కావల్లో ఈసారి చాలా వెరైటీస్ ఆఫ్ రైడ్స్ పెట్టారు. అంతేకాకుండా మన లేడీస్ కి ఇష్టమైన బాగా మంచి fancy items, varieties varieties of jewellery collection పెట్టారు కదా, మరి షాపింగ్ చేసావా?
ఇంకా చేయలేదు, చేస్తున్నా.
ఇంకా చేయలేదు, చేస్తాం. ప్రస్తుతానికి రైడ్స్ కంప్లీట్ చేసాం.
అవునక్క,
మరి ఎలా అనిపిస్తుంది ఈ varieties of fancy items, jewellery ఇలాంటివన్నీ చూస్తుంటే?
చాలా బ్యూటిఫుల్గా హ్యాపీగా ఉంది.
ఓకే,
ఇంకా ఇవన్నీ కొనుక్కొని వెళ్ళిపోవాలని ఉంది.
ఇవన్నీ కొనుక్కొని వెళ్ళిపోవాలని ఉంది. అయితే మరి తాతయ్య జేబుకి వాళ్ళ చిల్లేనమాట.
అవును.
Thank you. Array, నా చేతిలో ఉన్న బుజ్జి కోడి పిల్ల చిక్కు చిక్కు చిక్కుమని అని చెప్పి భలే పరిగెడుతుంది కదా. ఇలా వెరైటీస్ ఆఫ్ కోడి పిల్లలు, ఇలా వెరైటీస్ ఆఫ్ బొమ్మలు చిన్న చిన్నవిగా భలే ఉన్నాయి. అర్రే ఇలా చూడండి ఎంత ముద్దుగా. సారీ, ఇది కోడి పిల్ల లాంటి కుందేలు పిల్ల, కోడి పిల్ల కుందేలు పిల్ల అర్థం కావట్లేదు, బట్ అంత ముద్దుగా అయితే ఉంది. ఈ చెవుల్ని చూసి నేనైతే కుందేలు అని చెప్పి అంటున్నాను. నిజంగానే సారీ, కోడి పిల్ల కూడా ఉంది ఇక్కడ, సేమ్ అలాగే కీస్తే తిరుగుతుంది అనమాట. అండ్ నేనైతే మన ఛానల్ కి రైడ్ వేసుకొని వెళ్ళడానికి బుల్లి బుల్లి స్కూటర్స్. అబ్బా ఏంటండి అసలు ఇక్కడ ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. పెద్దవాళ్ళకి ఒకలాగా ఫ్యాన్సీ ఐటమ్స్, చిన్న చిన్న పిల్లలకైతే గేమ్స్ అండ్ ఇలాంటి టాయ్స్, చిన్న చిన్న డిఫరెంట్ టాయ్స్ అయితే చిన్న పిల్లలు ఇంకా బాగా ఇష్టపడతారు. మరి అలాంటి చిన్న చిన్న డిఫరెంట్ టాయ్స్ కూడా చాలా అంటే చాలా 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 ముద్దుగా ఉన్నాయి అన్నమాట. మరి పేరెంట్స్ అయితే వచ్చేటప్పుడు మంచి పాకెట్ మనీతో అయితే వచ్చేసేయండి. ఈ రేంజ్ లో ఇక్కడ ఈ స్పెట్స్ ఇవన్నీ చూసేసి అయితే ఒక రేంజ్ లో కటింగ్ ఇస్తున్నాను అనమాట. మరి రకరకాల స్పెట్స్ కూడా చాలా ఉన్నాయి. మరి వీళ్ళైతే ఇక్కడ చాలా బిజీగా ఉన్నారు. కాసేపు అయితే నన్ను తిట్టుకునేటట్టున్నారు, వామ్మో ఏంటి వీళ్ళు మమ్మల్ని షాపింగ్ చేయనీయట్లేదు అని చెప్పేసి. సో మనం వీళ్ళని డిస్టర్బ్ చేయకుండా పక్కకి వెళ్ళిపోయి వేరే షాప్ వాళ్ళని డిస్టర్బ్ చేసేద్దాం రండి. మరి ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మలతో పాటు మరి మా లేడీస్ కి ఇష్టమైన ఫ్యాన్సీ ఐటమ్స్, జ్యువెలరీ లాంటి వాటితో పాటు మరి మన లేడీస్ కి ఇంట్లో అవసరమైన హోమ్ అప్లయన్స్ కూడా ఇక్కడ చాలా అంటే చాలా ఉన్నాయి. అన్ని కూడా మినిమం ధరలలో ప్రతి చిన్న వస్తువు మనకు కావాలి, ఇది దొరకట్లేదు మరి చిన్న వస్తువు కొనాలి అని అంటే కుదరదు అని అనుకునే వాళ్ళకైతే మరి మా లేడీస్ కి కిచెన్ ఐటమ్స్ కూడా ఇక్కడ చాలా అంటే చాలా రకాలు అతి తక్కువ ధరలోనే ఉన్నాయన్నమాట. అరే వా, నా చేతిలో ఉంది కదా బార్బీ డాల్. మామూలుగా లేడీస్ కి పింక్ అంటే చాలా ఇష్టం. పింక్ కలర్ లాంగ్ ఫ్రాక్ తో కీ చైన్ అన్నమాట. ఇది చాలా అంటే చాలా ముద్దొస్తుంది కదా, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. మరి అలాంటి వెరైటీస్ ఆఫ్ కీ చైన్స్ ఇలా ఎన్నో ఉన్నాయన్నమాట. బార్బీ డాల్స్, మరి చిన్న చిన్న కుందేళ్ళు, పికాక్స్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెడ్డీ బేర్స్, మరి చిన్న పిల్లలకైతే మోటు పట్టులు, టామ్ అండ్ జెర్రీలు, ఇలా different different types of key chains. మరి జెంట్స్ కి అయితే నైఫ్ టైపు, ఇలా డిఫరెంట్ అన్నమాట. ఒక మెటల్ టైపు, ఒక బాల్ టైపు, ఇలా రకరకాల చైన్స్. అండ్ మళ్ళీ మనకు తెలుసు కదా వుడెన్ ఆర్ట్ అన్నమాట. వుడెన్ ఆర్ట్ మీద నేమ్స్ అవన్నీ రాపిస్తూ ఉంటాం మనకి ఇష్టమైన వాళ్ళకి ఇవ్వటానికి. మరి అలాంటి ఎన్నో వెరైటీస్ మరి ఈ ఎగ్జిబిషన్లో అయితే ఉన్నాయి. మరి ఇక్కడైతే ఆర్చరీ గేమ్ అయితే ఉంది. బట్ నేనైతే ట్రై చేశాను కానీ బట్ ఫెయిల్ అయిపోయింది. బెటర్ లక్ గైస్, మీరు ట్రై చేయండి. మరి బహుమతి అయితే టెడ్డీ బేర్ అంట. టెడ్డీ బేర్ ని గెలుచుకునే ఛాన్స్ నేనైతే మిస్ చేయను, బట్ మీరు మిస్ అవ్వద్దు. మరి ఇక్కడైతే చిన్న చిన్న పిల్లల్ని వేసుకుని మరి లేడీస్ అయితే వచ్చేసారనమాట. మరి వీళ్ళని అడుగుదాం. Hi madam. చెప్పండి, ఏం పేరు మీ పేరు?
హాయ్, నా పేరు రాణి.
రాణి, ఎగ్జిబిషన్ అంతా చూసేసావా? పిల్లలు బాగా ఎంజాయ్ చేశారా?
బాగా ఎంజాయ్ చేశాను.
నువ్వు మాట్లాడతావా? సరే మాట్లాడు. ఎగ్జిబిషన్ లో ఏం చూసావు నువ్వు? జెయింట్ వీల్ చూసావా? టవర్ కూడా ఎక్కావా? టవర్ ఎక్కలేదా? మరి ఏం ఎక్కావు? ఏం చూసారు మీరు బాగా? పిల్లలు ఏం ఎంజాయ్ చేశారు బాగా ఇక్కడ?
వాటి పేరు మనకు తెలియదుగా.
వాటి పేరు మీకు తెలియదు, బట్ ఎంజాయ్ అయితే చేశారు. హ్యాపీ అనిపించిందా?
హ్యాపీ.
మామూలుగా మనం ఎగ్జిబిషన్స్ లో చిన్న చిన్న కౌంటింగ్ బాల్స్ చూస్తాం కదా, ఎన్ని బాల్స్ వేస్తే అవి కౌంట్ చేసేసి ఏదైనా గిఫ్ట్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే ఇలా వేసిన తర్వాత ఎన్నైతే పడిపోతాయో అవి కౌంట్ చేసేసి అక్కడున్న గిఫ్ట్స్ అయితే ఇస్తారంట. ఇక్కడ ఇది డిఫరెంట్ గా ఉంది. వావ్, దెయ్యాల కోట. మనం యాక్చువల్ గా దెయ్యాలని మూవీస్ లో చూస్తూ ఉంటాము, రియల్ దెయ్యాలు కాదు, గ్రాఫిక్ దెయ్యాలు అనమాట. బట్ ఇక్కడైతే దెయ్యాల కోటనైతే ఏర్పాటు చేశారు. మరి హార్ట్ బీట్ పెరగాలి ఎప్పుడన్నా, ఆ దెయ్యం అనే ఎక్స్పీరియన్స్ ని గనక పొందాలి అని అనుకుంటే మాత్రం మరి ఈ రోజు ఈ ఎగ్జిబిషన్ కి త్వర త్వరగా వచ్చేసేయండి. మరి నేనైతే లోపల వెళ్ళడానికి భయపడకుండా ఉండడానికి అయితే ట్రై చేస్తాను, చూద్దాం. మరి నేనైతే దయ్యాల కోటలోకి ఎంటర్ అయిపోయాను. నాకైతే ఇక్కడి నుంచే గుండె లబ్ డబ్ లబ్ డబ్ అంటుంది. చూద్దాం మనం ఎంత భయపడకుండా బయటకు వస్తాము అనేది మీకు కూడా చూపిస్తాను. జాగ్రత్త. నేనైతే లోపలికి వెళ్ళాను. ఇక్కడ ఒక దెయ్యం అయితే ఉంది. ఎంత భయపించేశాడంటే, నేను మా టీంతో డిస్కస్ చేస్తున్నా ఇక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అని భయపించేశాడు అనమాట. చెమట్లు చూసారా ఎలా వచ్చేసాయో. హలో దెయ్యం గారు.
హలో.
హలో, ఎన్నేళ్ళండి మీకు?
నాకు 2
12 ఇయర్సా అండి? మరి ఇక్కడ దెయ్యాలతో సంసారం చేస్తున్నావు నువ్వు, నీకు భయమే ఎట్లే?
భయమేట్లే.
ఎందుకంటే నువ్వే దెయ్యం కాబట్టి.
అవును.
అవును. అమ్మో, ఇక్కడ రెండు దెయ్యాలు ఉన్నాయి.
అవును.
అవునా? దెయ్యాలు గారు, దెయ్యాలు గారు, మరి మమ్మల్ని కూడా లోపలికి సేఫ్ గా తీసుకెళ్తారా భయపెట్టకుండా?
తీసుకెళ్తాం.
సరే, దెయ్యాలనే తోడుగా తీసుకెళ్తున్నాను నేను దెయ్యాలు చూడటానికి. అంతే కదా? అంతే అండి. ఉన్నట్టుండి వస్తున్నారనమాట. పిచ్చ ఎక్స్పీరియన్స్ అండి నిజంగా అయితే. హలో దెయ్యం గారు, హాయ్, రండి రండి రండి. అమ్మయ్య, ఇప్పటికే ధైర్యం వచ్చేసింది నాకు. హలో దెయ్యం గారు, ఏం పేరు? ఏం పేరు? ఆ నీ పేరే?
నా పేరు సైతాన్.
సైతాన్ దెయ్యం అంట. వామో, భయపించేస్తున్నారు మరి మీరు. ఎంతసేపటి నుంచి చేస్తున్నావు దెయ్యం గారు?
మేము చనిపోయినప్పటి నుంచి.
ఆ చనిపోయినప్పటి నుంచి చేస్తున్నావా? కొంచెం భయపెట్టకండి.
భయపెట్టిపోతే మీరు ఎట్లా మాట్లాడతారండి?
భయపెట్టకపోతే ఎలా మాటింటారు అంట. అంతేలేండి, నిజమేలేండి. Thank you దెయ్యం గారు.
ఓకే ఓకే, మిమ్మల్ని భయపెట్టండి.
నన్ను భయపెట్టరా అమ్మయ్య, మంచి దెయ్యం అనమాట. నాకు ఇక్కడికి వచ్చినందువల్ల బాయ్ బాయ్. నాకు ఇక్కడికి వచ్చినందువలన మంచి మంచి దెయ్యాలు అయితే కనిపించేసాయి. మంచి మంచి దెయ్యాలు ఫ్రెండ్స్ కూడా అయ్యారు. సో ఇప్పటికైతే ఈ దెయ్యం కోట అయితే మనం కంప్లీట్ చేసేసుకున్నాము. మరి కొన్ని కొన్ని విజువల్స్, ఈ సౌండ్స్, అమ్మా రచ్చ రంబాలలా ఉందన్నమాట. మరి చిన్న పిల్లల్ని స్విమ్మింగ్స్ లోకి, నదుల్లోకి, చెరువుల్లోకి పంపించాలి అని అంటే చాలా మంది భయపడుతూ ఉంటారు. వాళ్ళ చిన్న చిన్న కోరికలు నెరవేర్చడానికి కూడా కొంచెం ఆలోచిస్తుంటారు, అక్కడ డేంజర్ ప్లేస్ కాబట్టి. ప్లస్ అలాంటి చిన్న పిల్లలు డిసప్పాయింట్ అవ్వకుండా ఎంజాయ్ చేయాలని చెప్పని ఇక్కడ వీళ్ళు టెంపరీగా ఇక్కడైతే ఒక బోట్ షికార్ టైప్ లో పెట్టారనమాట. ఓన్లీ చిల్డ్రన్స్ కి మాత్రమే ఎలో, అలాంటి వాళ్ళకి కాదు, చిన్న పిల్లలకి అనమాట ఎలో అనమాట. వాళ్ళైతే చూడండి కేరింతలు కొట్టుకుంటే చాలా అంటే చాలా ఆనందంగా ఉన్నారు కదా. మరి ఈ ఎగ్జామ్స్, ఈ స్ట్రెస్ అంతా పోగొట్టుకోవాలి అని అంటే సరదా సరదాగా ఎగ్జిబిషన్కి వచ్చేసేయండి. మీ పిల్లల్ని కూడా ఈ సండే రోజు హ్యాపీగా ఎంజాయ్ చేసేలా చేయండి. మరైతే స్టార్టింగ్ అబ్బా బ్రిడ్జ్ ఏమైతే చెప్పను, ఎందుకంటే చెప్పాను కదా మీరు కమెంట్స్ లో ఆ బ్రిడ్జ్ ఏంటో చెప్పండి అని చెప్పేసి. మరి స్టార్టింగ్ స్టార్టింగ్ బ్రిడ్జ్ వచ్చింది, ఆ తర్వాత చిన్నపిల్లల బొమ్మలు వచ్చేసాయి, ఆ తర్వాత ఫ్యాన్సీ ఐటమ్స్, హోమ్ అప్లయన్స్, చిన్న చిన్న గేమ్స్, అలాగే పూర్తిగా గేమ్ వరల్డ్ కి అయితే వచ్చేసామన్నమాట. మరి ఇక్కడైతే super dragon train, break dance, giant wheel, మరి చిన్న చిన్న పిల్లల కార్లు, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ మధ్య మధ్యలో చిల్ అవ్వడానికి చల్ల చల్లగా కోన్ ఐస్ క్రీమ్స్, ఇలా different types of food items కూడా. మరి అందరూ తిరిగి తిరిగి అలసిపోతారు కదా, మరి వాళ్ళకంటూ కొంచెం స్టమక్ లో ఫుడ్ అనేది పడాలి. మరి అలాంటి food varieties, fast foods, panipuri, noodles, gobi, fried rice, మరి బెంగళూరు అప్పడాలు, బెంగళూరు బజ్జీలు, ఇలా వెరైటీ వెరైటీ మంచి ఫుడీస్ కి అయితే ఒక ఫెస్టివల్ టైప్ లో రకరకాల ఫుడ్ ఐటమ్స్ కూడా ఉన్నాయన్నమాట. మరి మనం కూడా చూసేద్దాం. మరి ఇక్కడైతే 16 నాళ్ళ తెలుగింటి ఆడపడుచుల్లాగా కనిపించే వాళ్ళలో వాళ్ళే డౌట్ పడుతున్నారు అనుకుంటా. అంటే అందుకే కదా నేను క్లారిటీ ఇవ్వలేదని చెప్తున్నా. 16 నాళ్ళ తెలుగింటి అచ్చమైన ఆడపడుచులు కాదు, మోడర్న్ గర్ల్స్ అన్నమాట. మరి వీళ్ళైతే ఏవ్ అనుకుంటా పెద్ద పెద్ద సౌండ్లు చేసుకుంటూ ఎగ్జిబిషన్ మొత్తం రచ్చ రచ్చ చేసేస్తున్నారు. మరి చూద్దాం, వీళ్ళని డిస్టర్బ్ చేద్దాం ప్రస్తుతానికైతే. హాయ్, ఏం పేరు?
హాయ్, కళ్యాణి నా పేరు.
కళ్యాణి. ఎవరితో వచ్చావు?
మా ఫ్రెండ్స్తో వచ్చాం.
ఫ్రెండ్స్ తో వచ్చాం. ఫ్రెండ్స్ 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 అంట. ఓకే, ఎంతసేపు అయింది వచ్చి ఎగ్జిబిషన్ కి?
హాఫ్ అన్ అవర్ అవుతుంది.
హాఫ్ అన్ అవర్ అవుతుంది అంతేనా?
అంతే.
సరే, ఏ ఫ్రెండ్స్ మనలో మనం చెప్పుకుందాం. బాయ్ ఫ్రెండ్స్ తో వచ్చారా?
Girl friends.
ఏ బాయ్ ఫ్రెండ్ అనింది, నువ్వు గర్ల్ ఫ్రెండ్ అంటున్నా, ఎవరితో వచ్చారు చెప్పండి?
బాయ్ ఫ్రెండ్ వచ్చింది, నేను గర్ల్ ఫ్రెండ్
ఎర్రే, బాయ్ ఫ్రెండ్ లేరు అలా చెప్పేసుకోవాలంట.
కానీ అలా చెప్పేసుకోవాలి.
ఓకే, మరి ఎగ్జిబిషన్ బాగా ఎంజాయ్ చేస్తున్నావా?
ఫుల్ ఎంజాయ్ చేసాము.
ఫుల్ ఎంజాయ్ చేస్తున్నావు. మరి వీళ్ళ అరుపుల్లోనే అర్థమవుతుంది కదా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో. మరి ఇక్కడైతే ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే రచ్చ రంబోలా కదా. మరి షాపింగ్ అయిపోయిందా?
ఇంకా కాలేదక్క, ఇప్పుడు వెళ్ళాలి షాపింగ్.
ఇప్పుడు వెళ్ళాలి అన్నమాట.
ఎంజాయ్ చేసాం, దాని తర్వాత షాపింగ్.
దాని తర్వాత షాపింగ్. మంచిగా ఇక్కడ ఎంజాయ్ చేసేసి పాకెట్ మనీ ఏదైతే ఉందో దాని ద్వారా స్వాహా. రేపు పొద్దున కాల్ చేసి మమ్మీ పాకెట్ మనీ అంతే అనమాట. అయితే రచ్చ రంబోలా, కీప్ it up, ఇలాగే ఎంజాయ్ చేయండి, అలాగే సేఫ్ గా ఉండండి, ప్రతి ఒక్కటి వదలకుండా హ్యాపీ హ్యాపీగా లైఫ్ ని లీడ్ చేయండి. Thank you,
Thank you, bye
bye. మరి ఇక్కడైతే జీవన్ సాగర్ ఎగ్జిబిషన్ యొక్క మేనేజర్ గారు అయితే ఉన్నారు. మరి వాళ్ళని అడుగుదాం దీని డీటెయిల్స్ గురించి. హలో సార్, మీ పేరు?
నమస్తే. లక్ష్మణ్ కుమార్.
లక్ష్మణ్ కుమార్ గారు, ఎన్ని ఇయర్స్ నుంచి ఇలాగ ఎగ్జిబిషన్ స్టాల్స్ మెయింటైన్ చేస్తున్నారు?
30 years.
30 years in industry. ఇదొక్కటే చేస్తారా లేకపోతే సైడ్ బిజినెస్ లో ఎలా?
ఓన్లీ ఎగ్జిబిషన్ ఒకటే.
ఓన్లీ ఎగ్జిబిషన్స్ ఎలా ఊర్లు ఊర్లు అలాగా ప్రతి
ప్రతి ఊర్లో 40 days 45 days అలా పెడతాం.
ఓకే
సంక్రాంతికి, దసరాకి, సమ్మర్కి అలా పెడతాం అన్నమాట, ఫెస్టివల్కి.
ఓకే, అంటే మంచి మంచి ఒక పెద్ద సిటీస్, టౌన్స్ అలా చూసుకొని చేస్తూ ఉంటారు.
అవునండి, ఈ సంవత్సరం దసరాకి వచ్చేసి మన కావలిలో ఎగ్జిబిషన్ అనేది స్టార్ట్ చేసాం. స్టార్ట్ చేసి 10 days అయింది. ఇది వచ్చేసి ఇంకా ఒక 1 month ఉండిద్ది. ఈ దసరాకి సంబంధించి ఎగ్జిబిషన్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ దసరాకి కావలి ప్రజలందరూ ఎగ్జిబిషన్ దక్కించి ఆనందించగలరని కోరుతున్నాను.
Thank you sir. మరి ఇక్కడైతే అందరికి కొలంబస్ అంటే చాలా చాలా ఇష్టంగా అనిపిస్తుంది కదా. మరి ఇక్కడ ఈ కొలంబస్ ట్రైనర్ అయితే ఉన్నారనమాట. Hi sir.
Hi madam.
మీ పేరు?
Sudha madam.
Sudha గారు, మరి ఈ కొలంబస్ అయితే ప్రజెంట్ మీ సరౌండింగ్ లో ఉందన్నమాట. ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు ఇలా స్టాల్స్?
మేడం మేమైతే 25 years నుంచి మేము చేస్తున్నాం మేడం.
25 years నుంచి?
అవును మేడం.
ఓకే, ఎలా ఛార్జ్ ఇప్పుడు?
మేడం ఈచ్ వచ్చి 100 rupees madam.
Each వచ్చి 100 రూపీస్.
Each 100 rupees.
ఎన్ని రౌండ్స్?
అంటే రౌండ్స్ కాదు మేడం, అంటే ఒక 5 minutes అట్లా ఉంటుంది మేడం.
ఓకే, మరి దీనికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
మన ప్రతిదీ అన్ని ప్రతి ఒక్క ఐటమ్ కూడా అన్నీ కేర్ఫుల్గా ఉంటాయి మేడం. ఏ ఇబ్బంది ఉండదు మేడం. అట్లా ఏమైనా ఇబ్బంది ఉంటే మేము ఇట్లా రన్ చేయం మేడం.
ఓకే.
అన్నీ పక్కాగా ముందు అన్నీ స్టార్ట్ చేసే ముందు అన్నీ ఒకసారి మొత్తం ట్రైల్ వేసుకొని అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చూసుకొని మేనేజర్ గారు ఓకే చెప్పి అప్పుడు మేము ట్రైల్ వేస్తాం మేడం.
ప్రతిరోజు ఈవినింగ్ ఒకసారి ఎగ్జిబిషన్ స్టార్ట్ అవ్వటానికి ముందు చెకింగ్ చేసుకుంటారా అన్ని?
ఓకే మేడం, ఖచ్చితంగా చెకింగ్ చేసి అప్పుడు స్టార్ట్ చేస్తాం మేడం.
ప్రతి ఒక్క ఐటమ్ అంతేనా?
అవును మేడం, ప్రతి ఒక్క ఐటమ్ స్టార్ట్ చేసి రన్ చేస్తాను madam.
Thank you sir. So చూసేసారు కదండి, మనం 7కి స్టార్ట్ చేస్తేనే ఇప్పుడు దగ్గర దగ్గరగా 11 అయిపోతుందన్నమాట. మరి కావలి ప్రజలకైతే ఇది నిజంగా మంచి శుభవార్తనే చెప్పొచ్చు. చాలా ఇయర్స్ గా కూడా కావలిలో ఎగ్జిబిషన్ అనగానే ఏం లేదు, జస్ట్ నార్మల్ అనే విధంగా చాలా మంది ఇంట్రెస్టెడ్ గా లేకుండా ఉన్నారు. బట్ ట్రస్ట్ మీ, ఈసారి జీవన్ సాగర్ ఎగ్జిబిషన్ ఒక మంచి సౌకర్యంతో, వెరైటీ ఆఫ్ రైడ్స్ తో, వెరైటీ ఆఫ్ ఫుడ్ ఐటమ్స్ తో మరి పిల్లలకి పెద్దలకి అందరినీ కూడా అలరించే విధంగా ఈ దసరా హాలిడేస్ ని హ్యాపీగా ఎంజాయ్ చేసేలాగా అయితే మీ ముందుకు వచ్చేసింది. మరి ఇంకెందుకు ఆలస్యం, అందరూ రండి, హ్యాపీ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. మరి ఇలాంటి వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. కెమెరామ్యాన్ రవితేజతో నేను మీ సుకన్య.